తెలంగాణలో ఉన్నటువంటి తీన్మార్ మల్లన్నను మల్లన్న అన్నగారిని ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న అన్నను మన ఎస్సీ జనసంఘం సభ్యులందరూ ప్రతి ఒక్కరూ అందరూ కలిసి తీన్మార్ మల్లన్నను మనమందరము ఓటు అందరూ కలిసి ఓటు వేయించి అందరూ మద్దతు ఇస్తామని చెప్పి ఎస్సీ జన సం ఎస్సీ జనసంఘం తరపున ధను అను నేను మాట్లాడుతూ, అయితే ఇంకో ఏమిటంటే తీన్మార్ మల్లన్న అన్నగారు మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ తరపున చాలా ఎదుర్కొన్నటువంటి దళితుల వారిపైన ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ మంచి బలోపేతం చేసి ఎస్సీ జనసంఘ సభ్యులందరినీ చైతన్యపరిచి విధంగా ఆయన కష్టపడుతూ ఎంతోమందికి ఆదర్శంగా నిలుస్తూ చాలా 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 అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాడు. అట్లా చేయనటువంటి చేస్తున్నటువంటి మన తీన్మార్ మల్లన్న అన్నగారిని మనము ఎస్సీ జనసంఘం సభ్యులందరూ కలిపి గెలిపించుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఇట్లు నిడిగెలుదను రాష్ట్ర కార్యదర్శి ఎస్సీ జనసంఘం తరపున.